Nine T V Telangana news కి స్వాగతం. మెదక్ జిల్లా రామాయంపేట పట్టణంలోని సాయికృష్ణ నర్సింగ్ హోంలో మెదక్ డిఎంహెచ్ఓ శ్రీరామ్ విచారణ చేపట్టారు. గత కొన్ని రోజుల క్రితం ఎస్తేరు అనే మహిళ ప్రసవం కోసం హాస్పిటల్లో చేరింది. ప్రసవ సమయంలో అధిక రక్తస్రావం వల్ల మృతి చెందింది. సాయికృష్ణ హాస్పిటల్లో వైద్యుల నిర్లక్ష్యం కారణంగానే మహిళ మృతి చెందిందని బంధువులు జిల్లా కలెక్టర్ కు ఫిర్యాదు చేశారు. ఈ రోజు కలెక్టర్ ఆదేశానుసారం జిల్లా వైద్యాధికారి విచారణ చేపట్టారు. నిజంగానే ఆసుపత్రి వైద్యుల నిర్లక్ష్యం ఉన్నట్టు తెలిస్తే ఆసుపత్రిపై చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలోని డిప్యూటీ డిఎంహెచ్ఓ విజయ నిర్మల, వైద్య విధాన పరిషత్ సభ్యులు, మండల వైద్యాధికారి హరిప్రియ పాల్గొన్నారు.
ఆమె ఆ రోజే వచ్చింది సార్, లేదు అసలు తను వెళ్ళిపోయింది.
నేను అడిగేదాన్ని కాదు, మీరు కోరిలేటెడ్ చెప్తున్నారు. ఈ పేషెంట్ మీరు యాజ్ ఎ డాక్టర్గా పాయింట్ పాయింట్ మీరు రాయాలి, మీ డాక్టర్ రాశారు, మీరు డిక్టేట్ చేశారు. మరి మీరు కాకుండా ఎవరు రాశారు? రైటింగ్ ఎవరిది?
I think I was in depression, that's why my daughter, my daughter sir, she she completed.
ఈ రైటింగ్ ఎవరిది?
At the time I was depression.
నేనండి నేను అడిగేది ఈ రైటింగ్ ఎవరిది? మీ డాటర్. డాక్టర్ పాస్ అయిందా?
అయిపోయింది సార్, ఎంబీబీఎస్.
ఎంబీబీఎస్ పాస్ అయిపోయింది, రిజిస్ట్రేషన్ అయిపోయిందా? అఫిడవిట్ ఉన్నదా? నా పేషెంట్ మీ ఆమె మీ డాటరే, మీ హాస్పిటల్లో చేస్తానికి మీ కన్సల్టేషన్ కోసము అఫిడవిట్ ఉన్నదా?
ఓన్లీ కేస్ షీట్ రాసింది సార్.
నేను అడిగినంత ఆమె రాసే పర్మిషన్ ఉందా? కనీసం మీ డాటరు డాక్టర్ అయిన తర్వాత నేను ఈ హాస్పిటల్లో చేసుకుంటా, మా మమ్మీ హాస్పిటల్లో without authorisation of lab certificate తర్వాత వేరే వాళ్ళు తీసుకొచ్చారు. సో వారే సాక్ష్యం అది. కాబట్టి ఆయన ఇచ్చిన స్టేట్మెంట్ మీద వాళ్ళు ల్యాబ్ని సీజ్ చేస్తున్నారు. ఓకేనండి, మీరు సహకరించాలని కోరుతున్నాను. Thank you అండి. ఎవరన్నా చేపల మార్కెట్ అందరు వెళ్ళిపోతారండి. ఎవరైతే మీకు సంబంధించిన వాళ్ళు ఉండండి, మిగతా వాళ్ళంతా వెళ్ళిపోతారు. మీరు అందరూ
లోపల ఎవరు లేరు. లోపల కూడా ఎవరు లేరు సార్. ఇది హాస్పిటల్ స్టాఫే సార్, లోపల ఎవరు లేరు.
లోపల వాళ్ళు కూడా వెళ్ళిపోయినారు.
సరే, వాళ్ళ స్టాఫ్ కూడా వెళ్ళిపోండి.
యాక్చువల్లీ ఏంటంటే ఈ ఎన్నికల కౌంటింగ్ ఉండబట్టి అది రెండు మూడు రోజులు పోస్ట్పోన్ అయింది. సో అది మన ఆనరబుల్ డిస్ట్రిక్ట్ మేజిస్ట్రేట్ గారు ఇచ్చిన గైడ్లైన్స్ ప్రకారము ఈ డెత్కి సంబంధించిన డీటెయిల్స్ నిజ నిజాలు ఏంటి, ఎందుకు జరిగింది, దాని మీద మన గైనకాలజిస్ట్ శివదయాల్ గారు, మీరు కూడా గైనకాలజిస్ట్, పీడియాట్రిషియన్, అదేవిధంగా మన డిప్యూటీ ఉన్నారు. సో ఇక్కడ మనం ఏంటంటే పదిహేడో తారీఖు రోజు ఇస్తారు గారు ట్వంటీ సిక్స్ ఇయర్స్ చనిపోయింది కదా, సో బ్లీడింగ్ తోటి చనిపోయిందనే దాని మీద నెగ్లిజెన్స్ ఎక్కడ ఉంది? డాక్టర్ నెగ్లిజెన్స్ ఉన్నదా, లేకపోతే నార్మల్ డెలివరీ కూడా మేనేజ్ చేయని స్థితిలో హాస్పిటల్ ఉందా? సో ఎందుకంటే మేము ఇంతకుముందు ఈ హాస్పిటల్కి డిఎంహెచ్ఓ గారు లైసెన్స్ ఇచ్చారు. లైసెన్స్ తోటి పాటుగా ప్రతి ఈఎన్సీ కేసు అయినా కానీ స్కానింగ్ చేసినా కానీ స్కానింగ్ రిపోర్ట్ కూడా మాకు సబ్మిట్ చేయాలి. సో పీసీపీఎన్డీ యాక్ట్ కానీ, తర్వాత ఈ Clinical Establishment Act two thousand ten కానీ ఇలాంటివి జరిగినప్పుడు గవర్నమెంట్ నుంచి కూడా మాకు అడిగింది దాన్ని డీటెయిల్ చేయమని. మీరు కూడా కలెక్టర్ గారికి ఇచ్చారు కాంప్లైంట్. సో దాని మీద టోటల్గా ఒక ఎంక్వైరీ స్టేట్మెంట్ అన్నీ తీసుకొని రిపోర్టు ఆనరబుల్ డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారికి సబ్మిట్ చేస్తాం. డిసిషన్ అనేది సాల్వ్ చేస్తాం. అది ఎక్కడైతే నెగ్లిజెన్సీ కనపడ్డది దాన్ని మేము ఐడెంటిఫై చేసి పీడియాట్రిషియన్ గారు, గైనకాలజిస్ట్ గారు, సీనియర్ మన గైనక అందరూ చూస్తారు. సో దాని తర్వాత ఏంటంటే వాళ్ళ తరపు నుంచి కూడా స్టేట్మెంట్ తీసుకుంటాం, వీరి తరపు నుంచి తీసుకుంటాం. తీసుకున్న తర్వాత మేమంతా కూడా కన్సల్టేషన్ చేసి ఆనరబుల్ కలెక్టర్ గారు సబ్మిట్ చేస్తాం. సబ్మిట్ చేసిన తర్వాత ఆయన తీసుకున్న డిసిషన్ మీదనే డిపెండ్ అవుతుంది. సో గవర్నమెంట్ కూడా సబ్మిట్ చేస్తుంది. కలెక్టర్ గారికి సబ్మిట్ చేయడంతో పాటుగా Commissioner of Health, Secretary of Health కూడా గవర్నమెంట్ కూడా పోతుంది, గవర్నమెంట్ కూడా యాక్షన్ తీసుకుంటారు. సో అందుకని డిఎంహెచ్ఓ గారిని టీం హెడ్గా పెట్టి ఈరోజు రావడం జరిగింది. అయిపోయిన తర్వాత ప్రశాంతంగా జరగ జరిగిన తర్వాత రిపోర్ట్ని కూడా ఆనరబుల్ కలెక్టర్ గారు సబ్మిట్ చేస్తాం. ఎంక్వైరీ జరగాలని మనము చిన్న కింది లెవెల్ నుంచి medical officer, deputy gynaecologist, specialist, paediatrician అందరినీ పెట్టాం. సార్ వైద్యాన్ని పర్సన్ కలెక్టర్ గారి ఆదేశానుసారమే ఈ టీం కాన్స్టిట్యూట్ చేసుకొని ఎంక్వైరీకి పోతుంది. నెగ్లిజెన్స్ కనబడితే మాత్రం అది దానికి యాక్షన్ కూడా ఇనిషియేట్ చేయమన్నట్టు మేమే ప్రపోజ్ చేస్తాం కంపెన్సేషన్. ఓకేనండి.
రోజుల వరకు ఈ ప్రాసెస్ చేస్తుంటారు మీరు?
ఒక వన్ వీక్లో అయిపోతుంది. వన్ వీక్లో కలెక్టర్ గారు సబ్మిట్ చేసిన తర్వాత ఆయన డిసిషన్ కోసం వెయిట్ చేస్తాము. గవర్నమెంట్ కూడా సబ్మిట్ చేస్తాం. అది ప్రభుత్వం డిసైడ్ చేస్తుంది, కలెక్టర్ గారు ప్రభుత్వం. ఎందుకంటే అది మనము నెగ్లిజెన్సీ జరిగి ఒకవేళ తప్పు జరిగితే మాత్రము ఆ పనిష్మెంట్ అనేది క్లినికల్ ఎస్టాబ్లిష్మెంట్ యాక్ట్ ప్రకారము గవర్నమెంటే తీసుకుంటుంది డిసిషన్.
మీకు ఇంకా వేరే ఏమైనా దీంతో పాటు ఇంకా వేరే
చేస్తారు వాళ్ళు.
గతంలో గతంలో ఏమైనా ఫిర్యాదులు?
గతంలో కూడా
నెగిటివ్ కేసు హెపటైటిస్ ఇక్కడ నెగిటివ్ అని ఇస్తే పాజిటివ్ అని దాని మీద కంప్లైంట్ వచ్చింది, అది కూడా ఉంది
ఓకే, దాని మీద ఏమైనా చర్యలు తీసుకోరా?
తీసుకుంటారు. దాని మీద ఎంక్వైరీ రిపోర్ట్ కూడా
ఎలాంటి చర్యలు, ఎటువంటి చర్యలు ఉంటాయి?
ల్యాబ్లో వాళ్ళు అనే మాట ఏంటంటే వారు కూడా సంజయ్ నోటీస్ ఇచ్చినారు. ల్యాబ్ టెక్నీషియన్స్ క్వాలిఫైడ్ ఉన్నాడా లేడా అని అడిగితే at the time of team వచ్చినప్పుడు మా డిప్యూటీ ఎంఏ గారు వచ్చినప్పుడు ఒక ల్యాబ్ టెక్నీషియన్ చూపించారు.
తీసుకొని తీసుకో తీసుకొని తీసుకో
తర్వాత ఇంకొక ల్యాబ్ టెక్నీషియన్స్ని తీసుకొచ్చారు. సర్టిఫికేట్స్ కూడా మళ్ళీ తీసుకొచ్చారు. ఎట్ the time of ఆయన ఎంక్వైరీలో సర్టిఫికేట్స్ కూడా లేవు, without authorisation of lab certificate.
తీసుకో.
తర్వాత వేరే వాళ్ళు తీసుకొచ్చారు. సో వారే సాక్ష్యం అది. కాబట్టి ఆయన ఇచ్చిన స్టేట్మెంట్ మీద వాళ్ళు ల్యాబ్ని సీజ్ చేస్తాం.
సరే.
ఓకేనా? మీరు సహకరించాలి.